ఈరోజు ఎనిమిది వేల కోట్ల రూపాయలు అడ్జస్ట్మెంట్ కింద పడుతోంది. దాన్ని నేను ఎక్కడో ఆంధ్రజ్యోతిలోనే ఎక్కడో చూసిన, జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమే ఇదంతా, జగన్మోహన్ రెడ్డి వల్లనే ఇదంతా పడింది అని చెప్పేసి కూడా చూడడం జరిగింది. ఇంకెన్నాళ్ళు, నూరు రోజులు అవుతుంది, రోజుకి ఇరవై రోజులు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పందే వీళ్ళకి ముందుకు పోవటంలా అయిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు లేడు ఆయన ముఖ్యమంత్రిగా, ఇంకా రోజు ఆయన నామస్మరణం లేకుండా మీకు ముద్ద దిగకపోతే ఎట్లా? డెఫినెట్ గా మీదేదో ఇంపాక్ట్ చూపింది. ఎప్పుడు వాడిని ఇట్లా చేస్తాం, వీడిని ఇట్లా చేస్తాం, అది చేస్తాం అనేది కనుక మీరు చెప్పినది ఏం చేస్తున్నారు? రెడ్ బుక్ అన్నారు, సరే ఓకే ఫైన్, రెడ్ బుక్ ని యాక్సెప్ట్ చేద్దాం, ఇంప్లిమెంట్ చేయండి చేయండి. దాని తర్వాత ఇంకోరు వచ్చి ఇంకో బుక్ చేస్తారు. కానీ మీరు చెప్పిన హామీలు ఏంటి, జనాలకి ఏ విధంగా మేలు చేస్తాం అనేది అని చెప్పినాను. అదేవిధంగా కానిస్టేబుల్స్ ప్రక్రియ కూడా ఇది అని చెప్పేసి ఆల్రెడీ గతంలో ఇది జగన్మోహన్ రెడ్డి కాల్ చేసిన ఇదే కదా, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉద్యోగాలు. కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ అది హోంగార్డ్కి కి వాళ్ళకున్న పర్సెంటేజ్ పెంచే దానిలో కొద్దిగా డిఫరెన్సెస్ రావడంతోనే అది కోర్టులో పెండింగ్ ఉండిపోయి నిలిచిపోయింది. ఇప్పుడు కోర్టులో క్లియర్ అయిపోయి చేసినది. మీరు కొత్తగా ఆలోచించే విధానం చేసినది ఏమున్నాయి? ఇంకా మెగా డిఎస్సి అన్నారు, అంతా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అన్నారు, పదహైదు వేలకు అంటున్నారు. చూద్దాం అది ఎలా చేస్తారు అని చెప్పేసి. వాటెవర్ మేబీ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా there is a ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికో తీసుకొని వెళ్తారు, సంపద సృష్టిస్తారు అని అనుకునేది. మామూలుగా ఎలాంటి సంపద సృష్టించాలి మనము, మన అప్పులన్నీ తీర్చేస్తాననే పద్ధతిలో చెప్పినాడు. ఇప్పుడు మళ్ళీ అమరావతి కోసం పదహైదు వేల కోట్లు కేంద్రం నుంచి అప్పు తీసుకుంటున్నారు, గ్రాంట్గా కాకుండా అప్పుగా తీసుకుంటున్నారు. సో వీటన్నిటినీ కూడా చూడాలి, సంపద ఎక్కడ సృష్టించబడుతోంది, ఏ విధంగా పోతుంది, జిఎస్టీ కలెక్షన్స్ ఎందుకు తగ్గినాయి, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. సో సెన్సిటివ్ ఇష్యూస్ మీద అందరూ కూడా నీట్గా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చూసే పా ఎప్పుడో లోకేష్ కూడా పాదయాత్రలో చేసేటప్పుడు కర్ణాటకలో కొద్ది దూరం పోయి ఒక పెట్రోల్ బంక్ దగ్గర పోయి చూపించి, ఇక్కడ చూడు, ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి పది రూపాయలు తేడా ఉంది అని పెట్రోల్ బంక్స్ లో ఆయన చెప్పడం జరిగింది. డెఫినెట్ గా బీజేపీ పాలిత రాష్ట్రాలలో వాళ్ళే పెంచి వాళ్ళే పది రూపాయలు తగ్గించడం జరిగింది. వాళ్ళే రేటు పెంచినారు, వాళ్ళే పది రూపాయలు రేటు కూడా తగ్గించడం జరిగింది. ఇప్పుడు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, భాగస్తులే కదా. ఆ రోజు పది రూపాయలు ఉండేది, ఈ రోజు కర్ణాటక పోతే అదే రేటే ఉంది. ఇంకా ఇంకా కర్ణాటక ప్రభుత్వం మూడు రూపాయలు పెంచింది స్టేట్ గవర్నమెంట్. అప్పుడు బీజేపీ పది రూపాయలు తగ్గించింటే కర్ణాటక కాంగ్రెస్ వచ్చిన తర్వాత మూడు రూపాయలు అవి తట్టుకోలేక వాళ్ళు పెంచడం జరిగింది. సో ఇక్కడ ఇప్పుడు ఎన్డీఏ వాళ్ళదే కదా, బీజేపీ కోయిలేషన్ తోనే ఉంది కాబట్టి వాళ్ళు కూడా పది రూపాయలు తగ్గించాలా. సో వాళ్ళు గతంలో చెయ్యలేక చెయ్యలేదని వైసీపీ మీద ఆరోపించినప్పుడు వాళ్ళు అవి చేస్తేనే దానిలో వాళ్ళకంటే ఒక క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి. So these are all ఈ ఈ సమస్యలన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా త్వరలో ఇప్పటికి హండ్రెడ్ డేస్ మన మంచి ప్రభుత్వాన్ని జరుపుకుంటోంది కాబట్టి నేను నేను అడుగుతున్నాను, అంతకంటే లేకుంటే నేను దీని గురించి ఇదేం లేదు. నూరు రోజుల లోపల నిత్యావసర సరుకులు ఏ విధంగా పెరిగినాయి అనేది కూడా చూసుకోవాలా. అంతకుముందు బాదుడే బాదుడు అని చెప్పారు. ఈరోజు ఏం బాదుతున్నారో ఏమవుతున్నారో జనాల దగ్గరికి ఎవడన్నా పోయి అడిగేవాడు ఉన్నాడా, అడిగి ఇది ఉందని చెప్పేవాడు ఉన్నాడా అనేది కూడా లేకుండా పోయింది. మా వారు ఎవరో పెట్టారు, గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చేసావు కదన్నా ఎందుకు ఓడిపోయినావు అని. ఏం చేస్తాం, మనం మంచి చేయాలనే ప్రయత్నం చేసిన, సో కాకపోయింది నాయన. జనం దగ్గరికి వెళ్ళాలి, తీర్చాలి అనేది నా ఆలోచన. సో వాళ్ళకు ఏదో వచ్చిపోతానాలే, రోజు చూసినోడే కదా, ఆ విలువ తెలిసినప్పుడు. ఇప్పుడు చూస్తున్నాము, నెలకు రెండు రోజులు వస్తా అంటాడు, జనంతో ఉండదు, హడావిడి చేసి వెళ్ళిపోతున్నాడు. అలాంటి వాళ్ళే కావాలేమో ప్రజెంట్ రాజకీయాలు. హోప్ ఫర్ the best. ఏమవుతుందో చూసి చూద్దాం. Thank you very much.